హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ Anu Ravila. ఇంకా ఈరోజైతే సాటర్డే స్పెషల్గా అయితే నేను వచ్చి మంచిగా వెజిటేబుల్ రైస్ అయితే చేస్తున్నా. బీన్స్, క్యారెట్, అలాగే మంచిగా ఆలుగడ్డ, లెమను, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నా. అలాగే బియ్యం అయితే నానబెట్టిన అనమాట. నెయ్యి కొంచెము, అలాగే ఆయిల్ కొంచెం అయితే పోసి అయితే కుక్కర్ అయితే వేడి చేస్తున్నా అనమాట. శనివారం కదా, పిల్లలు ఇంటికాడ ఉంటారు కాబట్టి మంచి వాళ్ళకి ఇష్టమైన వంట చేస్తాను అనమాట. ఎప్పుడు ఇక ఈ వారంలో మొత్తం కూరగాయలే వండుతా కదా, ఇక శనివారం రోజు అయితే ఇక వాళ్ళు కొంచెం మంచిగా ఇష్టంగా తినే వంట మా ఇంట్లో అయితే ఇదే అనమాట, వెజిటేబుల్ రైస్. ఇంకా శనివారం రోజు సా ఇంకా సాటర్డే రోజు అయితే ఇక తప్పకుండా ఇలాంటి వంట అయితే చేస్తానన్నమాట. ఇంకేదైనా స్పెషల్గా అయినా చేస్తా. ఇంకా దీంట్లోనైతే పెద్ద సైజు ఉల్లిగడ్డలు అయితే మూడైతే వేసుకుంటున్నా. బిర్యానీ దినుసులు అయితే వేసుకోవాలన్నమాట. మన ఇంట్లో ఏముంటే అవి వేసుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు ఇక ఉన్నా వేసుకోవచ్చు. మళ్ళీ వేరే బండ పువ్వు, మరాఠీ మొగ్గ ఇవి కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఒక్కొక్కటి వేసేసిన. ఇక మంచిగా మొత్తం అయితే మంచిగా కలుపుకుంటున్నా. మొత్తము ఉల్లిగడ్డలు మంచిగా కొంచెం వేగినాక అయితే మనం వచ్చేసి దీంట్లో వచ్చేసి పసుపు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. ఎప్పుడైతే బిర్యానీ రైస్ చేసుకుంటామో పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఫుడ్ కలర్ అవసరం లేదు, మంచిగా కలర్ఫుల్గా న్యాచురల్గా ఉంటుంది అనమాట రైస్ అనేది. ఆ తర్వాత సాల్ట్ అయితే వేసిన. ఇంకా మళ్ళీ లాస్ట్లో కూడా మనం మంచిగా నీళ్ళని పోసుకున్నాక మళ్ళీ సాల్ట్ అయితే పడుతుంది అనమాట. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు ఉడికే వరకు అయితే వేసేసిన అనమాట. మంచిగా మెత్తబడి కుక్ మంచిగా కుక్ అవుతాయి అనమాట. ఇవి మొత్తం మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ కూడా అంత పెద్ద ఎక్కువైతే పోయలేదు, కొంచెం చెరి సమానంగానే పోసిన అనమాట. ఇంకా ఎప్పుడు ఒకే తీరి రైస్ కాకుండా ఈరోజైతే మార్చి చేస్తున్నా అనమాట. ఉల్లిగడ్డలు వచ్చేసి ఇట్లా పొడుగా కోసుకుంటే మంచిగా మగ్గి మనకు రైస్లో మంచిగా ఉంటాయి అన్నమాట. ఈ మాత్రం ఉల్లిగడ్డలు వచ్చేసి మగ్గినాక మనం పచ్చిమిరపకాయలు వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలతో పాటు వేసుకుంటే తొందరగా అవి మెత్తబడేసి మొత్తం మంచిగా విరిగిపోతాయి అన్నమాట. అందుకనేసి కొంచెం ఈ ఉల్లిపాయలు బాగా మగ్గినాక టమాటాలు వేస్తాం కదా, అప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకున్నామంటే బాగా ఉడికి ఇరగవన్నమాట. కరెక్ట్గా ఉంటాయి మంచిగా మనకు రైస్లో కనపడడానికి బాగుంటాయి. పచ్చిమిరపకాయలు తింటే కూడా బాగుంటాయండి రైస్లో వచ్చినప్పుడు. నేనైతే తింటా. ఇంకా మా ఇంట్లో అయితే ఎవరు తినరనమాట. ఇంకా తమిళనాడు వాళ్ళు కొంచెం కారం ఉప్పు తక్కువ తింటారు కాబట్టి నేనైతే పచ్చిమిరపకాయలు అయితే అసలు వదలను, కరివేపాకు వదలను, దేన్ని పోనీయనండి. కూరలల్లో ఏదొచ్చినా తినేస్తాను అనమాట. ఇంకా మా ఇంట్లో ఎవరు తినరు, మంచిగా ఏరేస్తారు, ఏరేసి తింటారు అనమాట మా పిల్లలైతే. ఇంకా మా ఆయన కూడా అంతే. ఇంకా ఆ తర్వాత ఒక స్పూన్ అయితే అల్లం వేస్తున్నా. దీన్ని అయితే మంచిగా రోట్లో అప్పటికప్పుడే నూరిన అనమాట. మంచి టేస్ట్ అనేది ఉంటుంది, బాగుంటుందండి. అల్లం వేసి మనం ఎప్పుడైతే కలుపుతామో కూరలు అయితే మంచి వాసన వస్తాయి, అది ఎందుకని తెలియదు. ఇంకా అల్లంతోనే టేస్ట్ అంటారు ఏ కూర అయినా సరే. ఇంకా మంట అయితే తగ్గించే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకున్నామంటే ఇక మన అడుగంటుతూనే ఉంటుంది అనమాట. ఇంకా దీన్ని వచ్చి మంట తగ్గించి పెట్టేసేసుకున్నా.
ఆ తర్వాత మంచిగా అల్లం అయితే రెండు మూడు నిమిషాల పాటు మంచిగా మగ్గనియాలన్నమాట ఈ అల్లాన్ని. ఇంకా ఆ తర్వాత వచ్చేసి కాయగూరలు ఉంటాయిగా కట్ చేసుకుని అన్నీ మొత్తం వేసేసిన. పచ్చి బఠానీ కూడా వేసుకున్నామంటే బాగుంటుంది. నాకు ఇక్కడ పచ్చి బఠానీ ఎప్పుడు దొరుకుతుందండి మంచిగా, మార్కెట్కి పోతే ప్యాకెట్లలో అమ్ముతారు, విడిగా అమ్ముతారు అనమాట మంచిగా ఒలిచి. మళ్ళీ పచ్చి బఠానీ కాయలు కూడా దొరుకుతాయి ఇక్కడ నాకు చెన్నైలో. ఇంకా అవి ఇక డ్రై అయితే డ్రై కూడా తీసుకొచ్చుకొని పెట్టుకుంటా. డ్రై అయితేనేమో నైట్ నానబెట్టుకోవాలి, తెల్లారితే మంచిగా మనం ఇట్లా రైస్లు వేసుకొని వండుకున్నామంటే బాగుంటాయి అన్నమాట. ఇట్లా ఇట్లాంటి వెజిటేబుల్ రైస్లలో బఠానీస్ వేసుకున్నామంటే పచ్చి బఠానీస్ కానీ డ్రై బఠానీ నానబెట్టి కానీ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది అనమాట. ఇవి మంచిగా పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మంచిగా కలుపుకోవాలన్నమాట. ఈ ఆలుగడ్డ, బీన్స్, అలాగే క్యారెట్ ఇవన్నీ మంచిగా మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసనతోనే అట్లనే చేసినామంటే రైస్కి వాసన బట్టి బాగుండదు అనమాట. ఆ తర్వాత మంచి కొ కొత్తిమీర అయితే వేసుకోవాలి. పుదీనా వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇంట్లో పుదీనా లేదు, అందుకని కొత్తిమీరను కరివేపాకును వేసేసిన. ఇది మంచిగా కాయతో పాటు వేసినామంటే కాయ పచ్చి వాసన కూడా విరిగిపోయి మంచి కొత్తిమీర వాసన వస్తుంది అనమాట. ఇది కూడా మంచిగా మొత్తం కలుపుకోవాలి. రైస్ ఎవరైనా చేసుకోవచ్చండి, ఇవి ఈజీగా ఉంటుంది. మనకు వచ్చేసి వాటర్ కొలత కరెక్ట్గా తెలిస్తే చాలన్నమాట. మన బియ్యాన్ని బట్టి మనం వాటర్ పోసుకోవాలి. కొంతమందికి కొత్త బియ్యం ఉంటాయి, కొంతమందికి పాత బియ్యం ఉంటాయి, చూసుకొని పోసుకోవాలన్నమాట. ఒక్క స్పూనే నేను వచ్చేసి పెరిగేసిన, ఎందుకంటే ఎండుకారం వేయట్లేదు కదా, మనం వచ్చి పచ్చిమిరపకాయలే కాబట్టి ఎక్కువగా అవసరం ఉండదు పెరుగు. కొంచెం స్మూత్గా మంచిగా టేస్ట్ కోసం ఒక్క స్పూను పెరుగు అయితే వేసిన అనమాట. కాయలు మంచిగా టేస్ట్ ఉంటాయి తినేటప్పుడు. రైస్ కూడా మంచిగా వాసన వస్తుందండి, మంచి గుమగుమలాడిపోయే బిర్యానీ వాసన వస్తుంది అనమాట. అందుకని ఒక స్పూన్ గడ్డ పెరుగు అయితే వేసిన. ఇది కూడా మంచిగా మొత్తం కలుపుకోవాలి ఒక నిమిషం పాటు, మంచిగా కుక్ అవ్వాలన్నమాట. ఇది వచ్చేసి ఇట్లా మంచిగా ఈ పెరుగు అనేది మంచిగా ఒక్క నిమిషం కుక్ అయిందంటే మంచిగా ఉంటుంది అనమాట. దీంట్లో నెయ్యి, పెరుగు అన్నీ ఉంటాయి కదా, పెరుగులో నెయ్యి ఉంటుంది కదా, దానివల్ల మనకు టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఆ తర్వాత నేనైతే వాటర్ అయితే పోసుకుంటున్నాండి. ఒక గ్లాస్కి వచ్చేసి దీనికి వచ్చేసి ఒక ఒక గ్లాస్కి వచ్చేసి ఒకటిన్నర గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నా. ఇంకా నాది వచ్చేసి ఈరోజు వచ్చేసి బియ్యం వచ్చేసి కొంచెం కొత్త బియ్యం అనమాట, అందుకోసం ఒకటిన్నర గ్లాస్ పోసిన. పాత బియ్యం అనుకోండి రెండు గ్లాసులు పడుతుంది. నార్మల్ రైసేనండి, మనం రోజు రైస్ తింటాం కదా అదే అనమాట, బాస్మతి రైస్ అయితే కాదు. అవి వచ్చి పాత బియ్యం అయితే రెండు పోసుకోవాలి, కొత్త బియ్యం అయితేనేమో ఒకటిన్నర అట్లా కొంచెం ఎక్కువ పోసుకోవాలన్నమాట. అందాజ చూసి మంచిగా వస్తుంది రైస్ అనేది, పొడి పొడిలాడుతూ స్మూత్గా మంచిగా ఉంటుంది అనమాట రైస్ అనేది. ఇంకా మొన్న నేను చేసినప్పుడేమో అవి పాత బియ్యం అనమాట, అందుకని ఒక గ్లాసుకు రెండు గ్లాసులు వాటర్ పోసిన. ఈరోజైతే ఒకటిన్నర పోసినండి, మంచిగా వస్తుంది ఈ రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ. ఇంకా అట్లనే మంచిగా దీన్ని వచ్చేసి మసిలేటప్పుడు ఇంకా మసలేటప్పుడు అయితే మంచిగా నిమ్మపండు పిండుకున్నామంటే అన్నం వచ్చేసి అతుక్కోదు, పొడి పొడిలాడుతూ మంచిగా ఉంటుంది అనమాట. మీరు రెండు గ్లాసుల వాటర్ కూడా పోసుకోవచ్చండి. రైస్ కొంచెం కొంచెం మెత్తగా వస్తుంది, ఇంకా కూడా మంచిగానే వస్తుంది అనమాట. నా రైస్ వచ్చి కొత్త బియ్యం అనమాట, అందుకనేసి నేను ఒకటిన్నర పోసిన. పాత బియ్యం అయితే ఖచ్చితంగా రెండు పోసుకోండి, మంచిగా ఉంటుంది అన్నం అయితే. ఇంకా ఈ విధంగా అయితే చేస్తున్నా. బాస్మతి రైస్ అయితే కావన్నమాట, మంచిగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది సూపర్గా. ఇక దీంట్లో చూసుకొని కొంచెం ఉప్పు తక్కువైతే ఉప్పు వేసుకోండి. నేనైతే సాల్ట్ వేసేసిన. మంచిగా నెయ్యి గుట్లా ఉంటే కొంచెం పైనుంచి కూడా పోసుకోవచ్చు అనమాట. నాకు సరిపోయింది, నేను ఆయిల్లోనే తాలింపులోనే పోసిన. ఇంకా ఆ తర్వాత కొత్తిమీర కొంచెం పైనుంచి వేసుకుందాం. ఆ తర్వాత వచ్చేసి మూత అయితే పెట్టుకుంటున్నానండి. మంచిగా వస్తుంది రైస్ అనేది. విజిల్ ఒక్క విజిల్ చాలన్నమాట, దీనికి రెండు విజిల్స్ పెట్టకూడదు. ఇంకా విజిల్లో మంచిగా గాలంతా పోయినాక మనం మూత తీసి చూపిస్తే రైస్ అనేది చాలా మంచిగా కుక్ అవుతుంది, బాగుంటుంది అనమాట. వేడి వేడి వెజిటేబుల్ రైస్ చూసిరా ఎంత బాగా వచ్చిందో. మీకు బయట తీసిన రైస్ ఎట్లుంటుందో అట్లనే కనబడుతుంది, అంత బాగుంటుంది, అదే టేస్ట్తో ఉంటుంది. మనం లేకపోతే కొంచెం వచ్చి మనం వచ్చి పెప్పర్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేను లాస్ట్లో వచ్చేసి మసాలా కూడా వేసిన, అది కూడా నీ మీకు కనబడింది, నేను చెప్పలేదు. మసాలా కూడా వేసేసిన అనమాట, ఒక స్పూను మంచిగా రుచికి సరిపడా చేసినప్పుడే ఒక స్పూన్ మసాలా కూడా వేసేసిన. ఇంకా గుమగుమలాడే వాసన వస్తుంది. మనం ఇంకా మంచిగా కారంగా కావాలంటే పెప్పర్ కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రైస్ అయితే. మనం బయట తీసిన రైస్ లాగానే టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. పిల్లలు ఇష్టంగా తింటారు, నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు ఉంటాయండి కూరగాయలు. తింటా ఉంటే తినబుద్ధి అయింది. పిల్లలు తినని పిల్లలు కూడా ఈ వెజిటేబుల్స్ ఇట్లా రైస్ చేసి పెట్టినామంటే మంచిగా తింటారు అనమాట. ఇంకా ఈరోజైతే శనివారం వచ్చేసి నా వంట వచ్చేసి ఇదనమాట. పొద్దున్నుంచి అయితే ఈరోజు పిల్లలు ఉన్నారు కాబట్టి అసలు పని చాలా ఎక్కువ ఉంది, అసలు తీరట్లేదనమాట. ఇంకా పిల్లలు ఉంటే ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదండి, వాళ్ళకి ఏదైనా కావాలంటే చేసి పెడతా ఉంటాను. ఇంకా ఇంట్లో బొమ్మలు వేసి ఆడుకోవడం పని ఎక్కువనే ఉంటుందండి. బొమ్మలు వేయడం, మళ్ళీ సర్దడం, మళ్ళీ ఎత్తి పెట్టడం, ఇంక ఇవన్నీ ఉంటాయి అన్నమాట. రైస్ చూసిరా ఎంత మంచిగా వచ్చిందో, బయటి రైస్ లాగా బాగుంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసుకోండి. మీరు ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. ప్రతి ఒక్క వీడియోకి మీరు లైక్ ఇస్తే నేను ఇంకా మరికొన్ని వీడియోస్ పెడతాను అనమాట. ఓకే అండి, బాయ్ బాయ్.